Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈ మధ్య కాలంలో బాగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి దేవాలయాన్ని అయితే చూపించబోతున్నాను. అంతేకాకుండా బాగా రష్గా ఉండే ఈ దేవాలయంలో మనం ఏ టైంకి వెళ్తే మనకి దర్శనం అన్నీ కూడా చాలా బాగా అవుతాయో, అలాగే వాడపల్లి చుట్టుపక్కలంతా కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మేమైతే శనివారం రోజున ఈవినింగ్ టైంలో అయితే వాడపల్లి బయలుదేరామండి. మా ఊరు దగ్గర నుంచి ఒక 1 అవర్ అయితే జర్నీ ఉంటుంది. అలాగే మేము ఎప్పుడు కూడా ఇలా మా ఊరు నుంచి మండపేట వైపు వెళ్ళేటప్పుడు మాకు పెడపత్తిరేవు అని చెప్పి ఒక గ్రామం అయితే ఉంటుంది. అక్కడైతే దుర్గమ్మ తల్లి అమ్మవారు గుడి అయితే ఉంటుందండి. తప్పనిసరిగా ఇక్కడైతే దర్శనం చేసుకుని మేమైతే వెళ్తాము. అలాగే అక్కడ దర్శనం చేసేసుకుని మళ్ళీ మా ప్రయాణం అయితే సాగుతుందండి. ఇప్పుడు మేమైతే రావులపాలెం బ్రిడ్జ్ మీదకైతే వచ్చాము. నాకు చాలా ఇష్టం అనమాట ఈ రావులపాలెం బ్రిడ్జ్ మీద ఇలా బైక్ జర్నీ చేసుకుంటూ వెళ్తుంటే చాలా బాగుంటుంది కదండి. అలాగే క్లైమేట్ కూడా చాలా కూల్ కూల్గా ఉందన్నమాట. కానీ గోదావరిలోనే ఎక్కడ కూడా వాటర్ అయితే లేదండి. అదే చూపిస్తున్నా, అంటే సమ్మర్ టైం కాబట్టి గోదావరిలో ఎక్కడ కూడా వాటర్ లేదు. అదే బాగా వర్షాలు పడిన టైంలో అయితే ఫుల్గా వాటర్ అయితే ఉంటుందండి. ఇంకా చూడడానికైతే చాలా అందంగా కనిపిస్తుంది. చాలా కూల్గా ఉంది. అలాగే గాలి కూడా ఎక్కువగా వేస్తుందనమాట. వీడియో తీయడానికి కూడా చాలా కొంచెం కష్టమైంది. అయినా సరే నేను అలా రావులపాలెం బ్రిడ్జ్ అంతా కూడా మీకు ఈ వీడియోలో చూపించేశాను. ఆ రావులపాలెం బ్రిడ్జ్ పక్కనే మనకి అన్నీ కూడా అరటి తోటలు కనిపిస్తాయండి. అంటే కోనసీమ జిల్లాలంటే ఇంకా అన్నీ కూడా పచ్చదనంతో ఉంటాయి కదండి. ఇక్కడ అలాగే అరటి తోటలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రావులపాలెంలో ఏంటంటే అరటిపళ్ళు కూడా చాలా చవక అనమాట. ఇక్కడ నుంచి బయలుదేరి మనం వాడపల్లికి అయితే కట్ అవ్వాలన్నమాట. రావులపాలెం నుంచి చాలామంది వైజాగ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చినా సరే రాజమండ్రిలో ట్రైన్ అయితే దిగేసిన తర్వాత ఆ రావులపాలెం వచ్చి ఇలా వాడపల్లి అయితే వెళ్ళొచ్చండి. లేదా రాజమండ్రి నుంచి డైరెక్ట్గా వాడపల్లికి కూడా బస్సులు అయితే ఉంటున్నాయి ఇప్పుడు. ఎందుకంటే చాలా ప్రసిద్ధి చెందింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా 7 శనివారాలు వాడపల్లి వెంకన్న దర్శనం చేసుకుంటే చాలా మంచిదని చెప్పి చాలా ఫేమస్ అయింది కనుక చాలా ఇప్పుడు ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారండి. మేము ఈ టెంపుల్కి వచ్చి 2 years అయిపోతుంది. అప్పటికి ఇప్పటికి కూడా చాలా చేంజ్ అయితే అయ్యిందండి. అలాగే చాలామంది రావులపాలెం నుంచి వాడపల్లి అయితే ఆ కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా నడుచుకుని వస్తున్నారు. మేము బండి మీద వెళ్ళేటప్పుడు అదే వీడియో తీస్తున్నాను చూడండి. చాలామంది అనమాట. అంటే వారు అలా మొక్కుకుంటారో ఏంటో తెలియదు కానీ చెప్పులు లేకుండా అలా నడుచుకుంటూ స్వామివారి దర్శనానికి అయితే వస్తున్నారండి. ఇప్పుడైతే మేము కోనసీమ తిరుమల వాడపల్లికి అయితే వచ్చేసామండి. మా చిన్నప్పుడైతే అసలు డెవలప్మెంట్ ఏం లేదనమాట. చాలా ఏదో పొలాల మధ్యలో గుడి ఉన్నట్టుగా ఉండేది. ఇప్పుడు కూడా పొలాల మధ్యలోనే ఉంటుంది. కానీ అన్ని రోడ్లు అన్నీ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారండి. జనాలు కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు కాబట్టే ఈ గుడి అంత బాగా డెవలప్ అయింది అనుకోవచ్చండి. ఇప్పుడు చూసారా, వెళ్ళే రూటు ఒకవైపు, వచ్చే రూటు ఒకవైపు కూడా సపరేట్ కూడా చేసేసారు. అలాగే వెహికల్స్ అన్నీ కూడా పార్కింగ్ చేయడానికి ఒక పెద్ద గ్రౌండ్ లాంటి ప్లేస్ కూడా ఏర్పాటు చేశారు. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే పార్కింగ్ కూడా చాలా ఇబ్బంది అయ్యేది. నేను 2 టైమ్స్ 7 వారాలు అయితే నేను వెళ్ళానండి. అలా 2 సార్లు అయితే 7 వారాలు చొప్పున 2 సార్లు నేను వెళ్ళాను. ఊర్లో ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్ళినప్పుడు అలా 7 శనివారాలు వెళ్ళి వచ్చేసేదాన్నండి. ఇంక ఈ మధ్యన అయితే సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్ళక చాలా రోజులు అయిపోయింది. వాడపల్లి వచ్చి 2 ఇయర్స్ అయ్యింది. దర్శనానికి ఇంకొకసారి దర్శనం చేసుకుందాం, నేను కూడా 7 శనివారాలు వ్రతం చేశాను కదా, వాడపల్లి వెళ్ళి వెంకన్న దర్శనం చేసుకుందాం అని చెప్పి ఇంకా ఊరు వచ్చాం కదా అని వచ్చామండి. అలాగే ఇక్కడ అంతా కూడా మొత్తంగా మనకి తిరుపతిలో ఎలాగైతే షాపులు అన్నీ ఉంటాయో అలా ఏర్పాటు చేశారండి. నాకైతే ఇది ఒక తిరుపతిలాగా అనిపించింది అనమాట ఈ షాపులన్నీ కూడా చూస్తుంటేనే. ఇంకా అన్నీ కూడా సేమ్ తిరుపతిలో మనకి ఎలా ఉంటాయో అన్నీ కూడా అలానే ఉన్నాయండి. అలాగే ఇక్కడ కూడా సిఆర్ఓ ఆఫీస్ కూడా ఉందండి. అది చూసి మేము అనుకుంటున్నాము ఇంకా ఇది కూడా ఒక తిరుపతిలా రెడీ చేసేస్తున్నారు అన్నట్టుగా అనిపించింది. మనకి తిరుపతిలో షాపింగ్కి ఎలా అయితే ఈ షాపులన్నీ కనిపిస్తాయో సేమ్ అలానే ఉన్నాయన్నమాట. అలాగే ఇంకా కోనసీమ అంటే ఇంకా చెప్పక్కర్లేదు కదండి. ఇక్కడైతే అన్నీ కూడా కొబ్బరికాయలు అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఏమేమి ఉంటాయి అన్నీ కూడా నేను ఏం షాపింగ్ చేశాను, ఏం తీసుకున్నాను అన్నీ కూడా వచ్చేటప్పుడు మీకు వీడియోలో చూపిస్తానండి. అలాగే మేము ఇక్కడికి వచ్చేసరికి టైం వచ్చేసి 4 అయిందనమాట. ఇక్కడ నుంచి మేము దర్శనానికి మాకు ఎంత టైం పట్టిందో అన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ స్టార్ట్ అయ్యి మనం 7 శనివారాలు కూడా చేసేవాళ్ళు ఏంటంటే 7 ప్రదక్షిణలు అయితే చెయ్యాలండి. ఇవన్నీ కూడా గుడి చుట్టూ కూడా మాడ వీధుల కింద డెవలప్ చేశారండి. ఇంతకుముందు అయితే గుడి లోపల తిరిగేవాళ్ళం. అలాగే 7 కేజీలు బియ్యం కూడా తీసుకుంటారంట. ఇంకొకటి ఏంటంటే 7 ఇటుకలతో ఇక్కడ గృహ సంకల్పం చేసుకుంటే సొంత గృహం అయితే ఏర్పడుతుందటండి. అలా చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను. 7 ఇటుకలకి పసుపు కుంకుమ బొట్టు పెట్టి దీపారాధన చేసి అక్కడైతే పూజ చేయిస్తున్నారు. అలా కూడా పూజలు చేసుకుంటున్నారండి. తర్వాత నేనైతే 3 ప్రదక్షిణలే చేసాము, ఓన్లీ దర్శనానికే వెళ్తున్నాం కాబట్టి. అలాగే 7 శనివారాలు వచ్చేవాళ్ళు ఏంటంటే 7 ప్రదక్షిణలు అయితే చేయాలి. ప్రతి వారం కూడా 7 ప్రదక్షిణలు చేయాలి. అలా 7 శనివారాలు అయితే వస్తారండి. అలాగే ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి చరిత్ర అయితే ఉందండి. ఈ వెంకటేశ్వర స్వామి ఎర్రచందనం చెట్టు అయితే ఈ గౌతమి నది అంటే గోదావరి గౌతమి అంటారు కదా, ఆ నదిలో అయితే కొట్టుకుని వచ్చి కలలో కనపడి చెప్పారటండి. తర్వాత నారద మహర్షి వచ్చి ఇలా ఎర్రచందనం చెట్టుని ఇలా స్వామివారి రూపం కింద చెక్కి ఇక్కడైతే ప్రతిష్ఠించారటండి. ఆ చరిత్ర అంతా కూడా అక్కడైతే ఉందండి. ఇప్పుడైతే మేము 50 రూపాయల దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఫ్రీ దర్శనం కూడా ఉంది. అంటే 50 రూపాయల దర్శనం తీసుకుంటే లోపలికి గర్భగుడి దగ్గరికంట కొంచెం పంపిస్తారు. అలాగే ఫ్రీ దర్శనం అయితే మనకి బయట నుంచే దర్శనం చేసి పంపించేస్తారండి. ఇదే వాడపల్లి వెంకన్న దేవాలయం అన్నమాట.
ఇంతకుముందు ఈ లోపల ప్రదక్షిణలు తిరిగేవాళ్ళం. ఇప్పుడు బయట మాడవీధుల చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నామండి. లోపలైతే ప్రదక్షిణ చేయడానికి సరిపోవట్లేదు కదా, జనాలు అంత ఎక్కువగా వస్తున్నారు. మేము ఈవినింగ్ టైంలో రావడం వల్ల ఇక్కడ ఏంటంటే దర్శనం అయితే చాలా ఖాళీగా ఉందండి. మాకు ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే అయిపోయింది. అలాగే మేము వెళ్తున్న 50 రూపీస్ దర్శనం పక్కనే గ్రామస్తులకి కూడా ఒక క్యూ లైన్ అయితే ఉందండి. ఆ గ్రామస్తులకు ఒక ఏమైనా కార్డు ఇస్తారనుకుంటాను. వాళ్ళు ఈజీగా దర్శనం అయితే చేసేసుకోవచ్చు ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు. మేము ఈవినింగ్ టైంలో వచ్చాం కాబట్టి చాలా ఫ్రీగా దర్శనం అయితే అయ్యిందండి. అదే మార్నింగ్ టైంలో కనుక ఈ టెంపుల్కి మనం వచ్చామనుకోండి చాలా చాలా టైం అయితే పట్టేస్తుంది. అందుకని ఎవరైనా సరే ఈ వాడపల్లి వచ్చేవాళ్ళు ఉంటే ఈవినింగ్ టైంలో రావడం బెటర్ అని నేనైతే చెప్తానండి. అలాగే ఇక్కడ 7 శనివారాలు పూజ అయిన తర్వాత నేను ఇందాక మండపం చూపించాను కదా, ఆ మండపంలో 8వ శనివారం నాడు కానీ ఏదైనా రోజున కానీ అష్టోత్తరం పూజ అయితే చేస్తారండి. ఇంకా మాకు ఇప్పుడైతే దర్శనం కంప్లీట్ అయిపోయి మేము వచ్చేసాము. ఇప్పుడు వచ్చిన తర్వాత మీకు నేను విమాన వెంకటేశ్వర స్వామి వారిని చూపిస్తున్నాను చూడండి. మనకి తిరుపతిలో ఎలా అయితే విమాన వెంకటేశ్వర స్వామి ఉంటారో ఇక్కడ కూడా విమాన వెంకటేశ్వర స్వామిని అయితే ఏర్పాటు చేశారండి. అందుకే వాడపల్లి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే ఈవినింగ్ టైంలో రండి. అంటే మనం మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఏమీ ఉండక్కర్లేదండి. ఒకవేళ 7 శనివారాలు చేసిన వాళ్ళు అయితే ఉపవాసం ఉంటారేమో, అది వాళ్ళ ఇష్టం. ఉపవాసం లేకపోయినా పర్వాలేదు, మనం వచ్చేది స్వామివారి దర్శనానికే కాబట్టి మధ్యాహ్నం భోజనం చేసేసి సాయంత్రం ఏదైనా టిఫిన్ లాంటివి తీసుకోవచ్చండి. అలా 7 శనివారాలు కూడా మనం స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చండి. అలాగే వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత పక్కనే అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం కూడా ఉంది. అక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకున్నాము. మాకు చూసారా ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. దర్శనం కంప్లీట్ అయిన బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే పులిహార ప్రసాదం ఇస్తున్నారు. ఇక్కడ చూసారా అరిటాకులతో మనకి ప్రసాదం అయితే ఇస్తున్నారండి. సేమ్ తిరుపతిలో ఎలా అయితే అరిటాకులో భోజనం పెడతారో అన్నీ కూడా సేమ్ అదే పద్ధతిలో ఇక్కడ కూడా మనకు అన్నీ కూడా జరుగుతున్నాయండి. ఇక్కడ అరటి చెట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అరిటాకులు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ పులిహోర అయితే ప్రసాదంగా ఇచ్చారు. ఇంకా అక్కడ ప్రసాదం అయితే మేము తీసేసుకుని బయలుదేరిపోయామండి. 5:30 కల్లా మేమైతే మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇక్కడ షాపింగ్ అంతా చేసుకుని ఇక్కడ చూసారా మనకి లైవ్లో పూతరేకులు అయితే చుట్టి అమ్ముతున్నారండి. 5 పూతరేకులు ఉన్న బాక్స్ వచ్చేసి 50 రూపాయలు, 10 పూతరేకులు ఉన్న బాక్స్ వచ్చేసి 100 రూపీస్ అయితే తీసుకుంటున్నారండి. డ్రై ఫ్రూట్స్ పూతరేకులు అనమాట. మేము కూడా ఒక బాక్స్ అయితే తీసుకున్నామండి. చాలా టేస్ట్గా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ వాడపల్లి దగ్గరలోనే ఆత్రేయపురం ఉంటుంది. ఇక్కడ ఆత్రేయపురంలో పూతరేకులు అయితే బాగా ఫేమస్ కాబట్టి పూతరేకులు అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. అలాగే ఇక్కడ మొక్కలు అమ్ముతున్నారు, మామిడి తాండ్ర అమ్ముతున్నారు, పల్లి చిక్కీ అమ్ముతున్నారు, జీడీలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. నాకు జీళ్ళు అంటే చాలా ఇష్టం. అదేంటంటే సాగి జీళ్ళు అయితే బాగా ఇష్టం అనమాట.
అవి కానీ ఉన్నాయేమో అని అడుగుతున్నాను. కానీ అవి సాగవని చెప్పారండి. కానీ సాగి జీళ్ళు అంటే అప్పటికప్పుడు రెడీ చేసిన జీళ్ళు ఉంటాయి కదా, అవైతే తింటుంటే సాగుతాయి అనమాట. చాలా టేస్ట్గా అనిపిస్తాయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి నేను మీకు షాపులు చూపించాలని చెప్పి ఈ లోపలికైతే వెళ్ళాను. కానీ ఇక్కడైతే నేనైతే ఏమి తీసుకోలేదండి. సేమ్ తిరుపతిలో ఎలా మనకి షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుందో సేమ్ అదే విధంగా ఇక్కడ అన్నీ కూడా షాపులు అయితే ఉన్నాయండి. ఇంకా ఈ షాపింగ్ అంతా చూసుకున్న తర్వాత మళ్ళీ మేము ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇక్కడ వచ్చేసి గొట్టం కాజాలు అయితే అమ్ముతున్నారు. గొట్టం కాజాలు అయితే బాగుంటాయేమో అని చెప్పి ఒకటి టేస్ట్ చూశాను, నాకు అంతగా నచ్చలేదు. ఇంకా పూతరేకులే తీసుకుని మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరిపోయామండి. చూసారు కదా ఎంత చక్కగా మాకైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. అందుకే ఎవరైనా వాడపల్లి వచ్చే వాళ్ళు ఉంటే కనుక ఈవినింగ్ టైంలో మీ దర్శనాన్ని ప్లాన్ చేసుకోండి. చాలా చక్కగా ఈజీగా అవుతుంది. మార్నింగ్ టైంలో అయితే మీకు 3-4 అవర్స్ అయితే దర్శనానికే టైం తీసేసుకుంటుందండి. అలాగే ఇప్పుడు మేమైతే వాడపల్లి నుంచి బయలుదేరిపోయి చింతలూరు నూకాలమ్మ అమ్మవారి దర్శనం చేసుకుందామని చెప్పి వెళ్తున్నామండి. ఈ చింతలూరు నూకాలమ్మ అమ్మవారు కూడా చాలా ఫేమస్ అనమాట. మనకి ఉగాది రోజు నుంచి ఇక్కడైతే జాతర పండగ మొదలవుతుంది. అలా నెల రోజులైతే ఇక్కడ అమ్మవారి పండగ అయితే అవుతుందండి. మా పిల్లలు చిన్నతనంలో ఉన్నప్పుడైతే ప్రతి సంవత్సరం కూడా పిల్లల్ని తీసుకుని ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చేవాళ్ళం. ఇక్కడ అమ్మవారి దగ్గరికి చిన్నపిల్లల్ని తీసుకుని వస్తే చాలా చలవని చెప్తారండి. అలాగే ఇప్పుడు ఈ అమ్మవారి గుడి కూడా అన్నీ కూడా రీమోడల్ చేస్తున్నారు, డెవలప్ అయ్యిందండి. ఈ టెంపుల్ కూడా చాలా జనాలు వస్తారు కదా. అలాగే ఇక్కడ అమ్మవారి టెంపుల్లోనే మనకి తుల్లు బిళ్ళ కళ్ళు వార పోస్తారనమాట. అంటే అమ్మవారు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కళ్ళు దిష్టి తీయించుకుంటారు. అలాగే కోడిపిల్లతో కూడా దిష్టి తీయించుకుని అమ్మవారికి చూపిస్తారనమాట. అమ్మవారి విగ్రహం అయితే చాలా పెద్దగా చాలా కలగా ఉంటుందండి. ఈ అమ్మవారే నూకాలమ్మ అమ్మవారండి. మేము శనివారం రోజు వచ్చిన మళ్ళీ ఖాళీగా ఉందండి. అదే ఆదివారం వస్తే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చాలా పెద్ద ఎత్తున జాతర కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. ఇంక ఈ అమ్మవారిని కూడా దర్శనం చేసుకునేసరికి 6:30 అయ్యింది. ఇప్పుడు ఇంటికైతే బయలుదేరాము. చూసారు కదా ఫ్రెండ్స్, వాడపల్లి వెంకన్న దర్శనం అలాగే చింతలూరు నూకాలమ్మ దర్శనం మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు వాడపల్లి దేవాలయం గురించి ఏం డౌట్లున్నా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు తెలిసినంత మటుకు నేనైతే మీకు రిప్లై ఇస్తాను. Bye bye.